న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము యహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఈలాగు సెలవిచ్చెను నేను మిమ్మును ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణము చేసిన దేశమునకు మిమ్మును చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడునూ మీరను మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు వారి బలిపీపీఠములను విరగొట్టవలనని ఆజ్ఞయిచ్చితిని కాని మీరు నా మాట వినలేదు మీరు చేసిన పని ఎట్టిది కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్లగొట్టను వారు మీ పక్కలకు శ్యూలములుగా దేవతలు మీకు ఉరిగా ఉందురని చెప్పుచున్నాను యహోవా దూత ఇజ్రాయిలీయులందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలుగెత్తి ఏడ్చిరి కాగా ఆ చోటికి బోకీమను పేరు పెట్టబడెను అక్కడ వారు యహోవాకు బలి అర్పించిరి యహోశువ జనులను వెళ్లనంపినప్పుడు ఇజ్రాయిలీయులు దేశమును స్వాధీనపరుచుకునటకు తమ స్వాస్థ్యములకు పోయిరి యహోషువా దినమలన్నిటను యహోషువా తరువాత ఇంకా బ్రతికినవారై యహోవా ఇజ్రాయిలీయుల కొరకు చేసిన కార్యములన్నిటినీ చూచిన పెద్దల దినములన్నిటను ప్రజలు యహోవాను సేవించుచూ వచ్చిరి నూను కుమారుడును యహోవాకు దాసుడును అయిన యహోషువా పది సంవత్సరముల వయస్సు కలవాడై మృతినందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్శిరహులో జనులతని పాతిపెట్టిరి అది ఎఫ్రాయిమీయుల మన్యమందలి గాయిషి కొండకు ఉత్తర దిక్కున ఉన్నది ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి వారి తరువాత యహోవానైనను ఆయన ఇజ్రాయిలీయుల కొరకు చేసిన గొప్ప కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా ఇజ్రాయిలీయులు యహోవా కన్నుల ఎదుట చేసి ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తమ పితరుల దీవుడైన యహోవాను విసర్జించి బయలు దేవతలను పూజించి తమ చుట్టూనుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యహోవాకు కోపము పుట్టించిరి వారు యహోవాను విసర్జించి బయలును అష్టారోతును పూజించిరి కాబట్టి యహోవా కోపాన్ని ఇస్రాయిలీయుల మీద మండెను ఆయన దోచుకొను వారి చేతికి వారిని అప్పగించెను వారు ఇజ్రాయేలీయులను దోచుకునిరి ఆయన వారి చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను కనుక వారు తమ శత్రువుల ఎదుట నిలువలేకపోయిరి యహోవా వారితో చెప్పినట్లు యహోవా వారితో ప్రమాణము చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగజేయుటకు యహోవా వారికి శత్రువాయెను కనుక వారికి మిక్కిలీ ఇబ్బంది కలిగెను ఆ కాలమున యహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను వీరు దోచుకును వారి చేతిలో నుండి ఇజ్రాయిలీలను రక్షించిరి అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాట వినక తమ పితరులు యహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించిరి తమ పితరులు ఆ ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి తమ శత్రువులు తమ్మును బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడయ్యుండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతిలో నుండి ఇజ్రాయిలీయులను రక్షించెను ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజించుచూ వాటికి సాగిలపడుచు ఉండుట వలన తమ క్రియలలోనేమీ తమ మూర్ఖ ప్రవర్తనలోనేమీ దేనిని విడువక తమ పూర్వీకుల కంటే మిగుల చెడ్డవారైరి కాబట్టి యహోవా కోపాగ్ని ఇస్రాయిలీయుల మీద మండగా ఆయన ఈలాగు సెలవిచ్చెను ఈ ప్రజలు నా మాట వినక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు కనుక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యహోవా విధిని అనుసరించి నడుచుదురో లేదో ఆ జనముల వలన ఇజ్రాయిలీయులను శోధించుటకై యహోశివ చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమును వారి ఎదుట నుండి నేను వెళ్లగొట్టను అందుకు యహోవా ఆ జనములను యహోశువ చేతికి అప్పగింపకయూ శీఘ్రముగా వెళ్ళగొట్టకయూ మాని వారిని ఉండనిచ్చెను